Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ను కలిసిన ఉపాధ్యాయ సంఘాలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ అనంతపురం జిల్లా గుత్తి మండల పర్యటనకు విచ్చేసిన సందర్భంగా శుక్రవారం ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ తరపున జిల్లా ఉపాధ్యక్షులు దేశాయి నాగరాజు ఆధ్వర్యంలో ఉపాధ్యాయ బదిలీలకు సంబంధించిన అనేక సమస్యలపై ప్రాతినిధ్యం చేయడం జరిగింది. అలాగే రెండు వేల మూడు డిఎస్సి వారికి ఓపీఎస్ అమలు చేయాలని, నూట పదిహేడు జీవోను రద్దు చేయాలని, నూట పదిహేడు జీవోను రద్దు చేస్తూ పూర్వపు పాఠశాల విధానాన్ని కొనసాగించాలని, ప్రతి ప్రాథమిక పాఠశాలకు కనీసం ఇద్దరు ఉపాధ్యాయుని కేటాయించాలని, ఉన్నత పాఠశాలలో నలభై ఐదు మంది విద్యార్థులు దాటితే అదనపు సెక్షన్ మంజూరు చేయాలని, మోడల్ ప్రైమరీ పాఠశాలకు పిఎస్హెచ్ఎంలను ఎస్జిటిలతో పదోన్నతుల ద్వారా భర్తీ చేయాలని, ప్రతి ఉన్నత పాఠశాలకు హెచ్ఎం మరియు పీడీ పోస్ట్ మంజూరు చేయాలని, ఎస్జిటిలకు మాన్యువల్ కౌన్సిలింగ్ నిర్వహించాలని, పన్నెండవ పిఆర్సీ కమిటీ నియమించాలని, పెండింగ్లో ఉన్న మూడు విడుదల డిఏ బకాయిలు విడుదల చేయాలని తదితర సమస్యలను మంత్రికి ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ నాయకులు మంత్రి గారికి వినతి పత్రం మంత్రి గారికి వినతి పత్రం ద్వారా తెలియచేయడం జరిగింది. అనంతరం ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ చెందినటువంటి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం డైరీని మరియు జీవోల బుక్కును ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ గుత్తి మండల శాఖ ప్రదానం చేయడం జరిగింది. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ కి ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ జిల్లా ఉపాధ్యక్షుడు దేశాయి నాగరాజు కుమార్తె వివాహానికి ఆహ్వానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో గుత్తి జనరల్ సెక్రటరీ భాష, పెద్దవడుగూరు జనరల్ సెక్రటరీ దాదా, సీనియర్ నాయకులు శ్యామ రవి, రామచంద్ర, ప్రదీప్, ఆదినారాయణ రెడ్డి, రవికుమార్, కిరణ్, సుంకన్న, డానియేల్ మరియు ప్రేమావతి తదితరులు పాల్గొన్నారు. అలాగే అంతకుముందు రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కలిసి గుత్తి ఎస్టీయు నాయకుల ఆధ్వర్యంలో డిఎస్సి రెండు వేల మూడు ఉపాధ్యాయులకు ఓపీఎస్ ను వర్తింపచేయాలని కోరగా మా దృష్టిలో ఉంది అని చెప్పారని, మీ ద్వారా పదకొండు వేల కుటుంబాలు ఓపీఎస్ ద్వారా లబ్ధి పొందాలని ఎదురు చూస్తున్నామని అని చెప్పగా సానుకూలంగా స్పందించారని వారికి రెండు వేల మూడు ఉపాధ్యాయుల తరపున ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్టీయు ఆర్థిక కార్యదర్శి ప్రసాద్, జిల్లా నాయకులు నాగభూషణం, శంకరయ్య, నారాయణస్వామి, పులికొండ, విజయశేఖర్ రెడ్డి, వెంకట్రాముడు తదితరులు పాల్గొన్నారు.